నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుంది ప్రభాస్ అంటూ ఎస్ఎస్ రాజమౌళి సెన్సేషనల్ కామెంట్ చేశారు the Raja Saab song పై. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి. ప్రభాస్ తన అభిమానుల్ని అలరించడం కోసమే the Raja Saab పాటలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు మారుతి. పన్నెండేళ్లుగా ప్రభాస్ని ఎలాంటి పాటల్లో చూడాలని ఆశపడుతున్నామో అలాంటి పాటలే ఇందులో ఉంటాయని చెప్పారు. ప్రభాస్ కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ చిత్రం ది రాజాసాబ్లో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు కథానాయకులుగా నటించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా సంగీత ప్రచార కార్యక్రమాలు షురూ అయ్యాయనే చెప్పాలి. ఆదివారం రాత్రి ఈ చిత్రంలోని రెబల్ సాబ్ అంటూ సాగే పాటని విడుదల చేయగా తమన్ స్వరకల్పనలో ఈ గీతాన్ని రామజోగయ్య శాస్త్రి రచించగా సంజిత్ హెగ్డే బ్లేజ్ ఆలపించారు. వేడుకను ఉద్దేశించి మారుతి మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఏం చెప్పినా తక్కువే అవుతుంది, కటౌట్ ముందు చిన్న మాటలే అని చెప్పిపోతున్నారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు డార్లింగ్ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రభాస్ నటిస్తున్న చిత్రాల్లో మోస్ట్ అవైటెడ్ ఫిలిం రాజాసాబ్ త్వరలోనే ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. Pan India star Prabhas craze గురించి చెప్పనక్కర్లేదు. బాహుబలి తర్వాత డార్లింగ్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు ప్రభాస్. అందులో రాజాసాబ్ సినిమా ఒకటి. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే విపరీతమైన హైప్ నెలకొంటుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్స్, ట్రైలర్స్ విడుదల కాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ట్రైలర్తో అభిమానులపై అంచనాలు పీక్స్కు చేరుకున్నాయనే చెప్పాలి. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఫస్ట్ సింగిల్ విడుదల చేయగా ఇటీవలే ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు. ఇందులో జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సాంగ్ ను చూసి చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకుంటున్నారు. ఈ సాంగ్ చూసిన ఎస్ఎస్ రాజమౌళి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రభాస్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఈ సాంగ్ ఫుల్ జోస్ మీద సాగే పాటలా కనిపిస్తుంది. ప్రభాస్ ఎనర్జెటిక్ స్టెప్పులు అయితే అదిరిపోయాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ ని ఇలా ఫుల్ సాంగ్ లో కలర్ఫుల్ గా చూసి చాలా ఏళ్ళు అవుతుంది అంటూ ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం అల్లకల్లోలం చేస్తాడు ప్రభాస్ అంటూ ఎస్ఎస్ రాజమౌళి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నారు.